ఎస్టీ ఎస్సీ ప్రజల దామాషా ప్రకారం బడ్జెట్లో సబ్ ప్లాన్ కు నిధులు కేటాయించాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ అధ్యక్షులు దాసరి సుందరం డిమాండ్ చేశారు. ఒంగోలులోని స్థానిక మంగమూరు డొంకలోని గాంధీనగర్లో ఉన్న మూడు బొమ్మల సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో సబ్ ప్లాన్ నిధులు కేటాయించేలా ప్రభుత్వం బడ్జెట్ను రూపొందించాలని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన సబ్ ప్లాన్ నిధులను వారి అభివృద్ధికే కేటాయించాలని వారు కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తరువాత దళితులపై అగ్ర కులానికి చెందిన వారు దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దళిత గిరిజన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల ఇరవైవ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ జిల్లా అధ్యక్షులు కట్ట వరప్రసాద్, ఎస్డిపిఐ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సత్తార్, కేఎన్పిఎస్ జిల్లా నాయకులు కేఎన్పిఎస్ జిల్లా నాయకులు జార్జి, సంగీతారావు, జె సుబ్బారావు, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీన ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. రాష్ట్ర మధ్య బడ్జెట్ సమావేశాల్లో గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం కూడా దళితులకి కేటాయించిన దామాషా ప్రకారం కేటాయించిన నిధుల్ని ఆ విధంగా నిధులు కేటాయించకుండా తిలోదకాలు ఇచ్చి కేటాయించిన నిధులు కూడా అరకొరగా ఆ విధంగా రకరకాల పథకాలకి మళ్లించడం జరిగింది. ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం పదిహేను శాతం రిజర్వేషన్ని, అలాగే పదిహేను శాతం మన బడ్జెట్లో నిధులు కేటాయించిన బాధ్యత రాజ్యాంగం మనకు కల్పించింది. ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు రానున్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు దామాషా ప్రకారం, ప్రజల దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించాలని, ఆ కేటాయించ జరగకపోతే ఖచ్చితంగా దీని మీద తీవ్రమైన స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేద్దామని, దాన్ని కొనసాగింపుగా రేపు ఇరవై ఇరవై తేదీన కలెక్టరేట్ వద్ద కలెక్టరేట్ వద్ద ఎస్సీ ఎస్టీ ప్రజలు బడ్జెట్ కేటాయించాలనే దాని మీద దీని మీద కలెక్టరేట్ ముందు ఎస్సీ ఎస్టీలు మహాధర్నా జరుగుద్దని, ఆ ధర్నాలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ఆ పార్టీ సంస్థల్ని అభిమానించేటువంటి పార్టీలు కూడా పిలిచి మహాధర్నా చేపట్టడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
లోకువగా మారిపోయింది, అప్రహసనంగా మారిపోయింది. దీన్ని చంద్రబాబు గారు ఏ విధంగా ఎదుర్కొంటారో తెలియజేయాలి. అలాగే దాడులు అనేవి సహజమైపోయినాయి. ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఎస్టీ ఎస్టీ సెల్స్ ఉన్నప్పటికీ, వాళ్ళ సంక్షేమం కోసం ఎంతోమంది అధికారులు ఉన్నప్పటికీ ఈ దాడులు ఆగడం లేదు. ఈ దాడులు కూడా ఎవరు కూడా, ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే కూడా ప్రతిఘటించకపోవడము చాలా శోచనీయము. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే ఇరవైవ తేదీ కలెక్టరేట్ దగ్గర వచ్చే ధర్నాలో దీన్ని ఖచ్చితంగా మేము ఒక ఉద్యమంగా తీసుకుని వస్తామని తెలియజేసుకుంటూ, అలాగే వక్ఫ్ బోర్డు విషయంలో కూడా చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో అత్యంత కీలకమైన వ్యక్తులు బీహార్ నితీష్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు. వీరిద్దరి వల్లే కేంద్రం మనుగడ సాగుతుంది. వీళ్ళిద్దరు కనుక మద్దతు ఇస్తే ఈ చట్ట సవరణ, వక్ఫ్ చట్ట సవరణ ఏదైతే అది ఆగిపోతుంది. కాబట్టి మీరు ముస్లింలకు మద్దతుగా నిలబడతారా లేకపోతే ఎన్డీఏ మద్దతు వదులుకుంటారని నేను ప్రశ్నిస్తూ ఈ సమావేశానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇరవై తారీఖు కలెక్టరేట్ దగ్గర జరిగే దళితుల మహాధర్నాకు సంబంధించి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ ధర్నాకి మా కుల నిర్మూలన పోరాట సమితి తరఫున మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని అందరూ ఆ కార్యక్రమం జయపురాన్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ బడ్జెట్ కేటాయింపుల్లో భాగంగా పదిహేను శాతం బడ్జెట్ కేటాయించాలని ఇప్పటికే A P A P C M Chandrababu, Bihar C M Nitish Kumar మద్దతిస్తున్న కేంద్ర ప్రభుత్వం దళితులకు గతంలోనే కేంద్ర బడ్జెట్లో చాలా అన్యాయం చేసింది. ముఖ్యంగా ఎక్కువ ఎక్కువ మంది దళితులు ఆధారపడిన ఉపాధి హామీ పథకానికి కేవలం అరవై వేల కోట్ల రూపాయలు కేటాయించడం ద్వారా వాళ్ళని ఆకలితో అలమటించి చనిపోయే విధంగా ఒక ఒక పథకం పన్నింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని మద్దతిస్తున్న చంద్రబాబు, నితీష్ కుమార్ కూడా అదే విధమైన బాటలో కొనసాగకుండా రాష్ట్ర బడ్జెట్లో ఖచ్చితంగా పదిహేను శాతం ఎస్సీ ఎస్టీలకు పదిహేను శాతం కేటాయించాలని కేఎన్పీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే యంత్రాంగం, ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ఎస్సీ ఎస్టీ కేసుల్ని సరైన నామ్స్ లేవని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, సిబ్బంది చాలాంతమంది లేరని వాళ్ళు కేసులు నీరుగారుస్తున్నారు. సరైన దర్యాప్తు జరపట్లేదు.